ఆ ఇంట్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంది. చుట్టాలంతా చేరుకోవడంతో ఇల్లంతా కోలాహలంగా మారిపోయింది. అయితే ఓ బంధువు కర్ర చేత పట్టుకుని ఇంట్లోకి వెళ్తున్నాడు. ఈ క్రమంలోనే కరెంట్ షాక్ గురై ఆ వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇదే వీడియోని చూసిన నెటిజన్స్ షాక్ గురవుతున్నారు. ఎందుకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందనేది పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ మహోబా జిల్లాలోని జసోదానగర్కు చెందిన సువేంద్ర సింగ్ అనే వ్యక్తి ఇటీవల తన ఇంట్లో పూజా కార్యక్రమం నిర్వహించాడు. ఈ కార్యక్రమానికి వారి ముఖ్యమైన బంధువులంతా హాజరయ్యారు. దీంతో వీరి ఇళ్లంతా కోలాహలంగా మారిపోయింది. ఇక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇకపోతే చందోన్ గ్రామానికి చెందిన దేవేంద్ర అనే వ్యక్తి కూడా ఈ పూజకు హాజరయ్యాడు. అయితే అతడు ఇంటి ముందు జెండా కట్టేందుకు పొడవైన కర్రని తీసుకుని ఇంట్లోకి వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఆ కర్ర ఇంటి ముందున్న హైటెన్షన్ వైర్కు తగిలింది. దీంతో దేవేంద్ర విద్యుత్ ఘాతానికి గురై అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు.
Master Minds, the pride of India. BiPC విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. నీట్ లో అయితే ర్యాంకింగ్ విధానం ఉంటుంది. సిఏ సిఎంఏ కోర్సుల్లో ర్యాంకింగ్ విధానం లేదు. జస్ట్ పాస్ అయితే చాలు. నీట్ లో వచ్చిన ర్యాంక్ ను బట్టి దేశంలో ఎక్కడ సీట్ వస్తే అక్కడ అడ్మిషన్ పొందాలి. కానీ సిఏ సిఎంఏ కోర్సుల్లో దేశంలో మీకు నచ్చిన కాలేజీలో అడ్మిషన్ పొందొచ్చు. అఫోర్డబుల్ ఫీజుకే సిఏ సిఎంఏ కోర్సులు పూర్తి చేయొచ్చు. బైపీసీ విద్యార్థులకి ప్రతి సోమవారం నూతన బ్యాచ్లు. Master Minds, the pride of India.
బంధువులంతా అప్రమత్తమై వెంటనే అతడిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు కరెంట్ షాక్తో ఆయన అప్పటికే ప్రాణాలు కోల్పోయాడని నిర్ధారించారు. ఈ వార్త విని మృతుడి కుటుంబ సభ్యులతో పాటు బంధువులంతా కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే అతడు కరెంట్ షాక్ గురవుతున్న దృశ్యాలు ఇంటి ముందున్న సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారుతోంది. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ భయపడిపోతున్నారు. ఈ ఘటనతో మృతుడి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కరెంటు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఇదిగో దేవేంద్ర మాదిరి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ మనం ఓ విషయం చెప్పుకోవాలి. మనిషి ప్రాణం ఎప్పుడు ఎలా పోతుందో ఎవరికీ తెలియదు. అందుకు ఉదాహరణే ఈ వీడియో. కుళ్ళు కుతంత్రాలు అన్ని పక్కన పెట్టి బతికినన్ని రోజులు సంతోషంగా జీవించండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.